శ్రీరామ రామ రామేతే సహస్రనామ తత్తుల్యం. రామచంద్ర రామభద్ర రామచంద్ర తమర సలో జన సీతా సమేత రామభద్ర.
దశరథనందన రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, దశరథనందన రామ్. పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, దశరథ నందన రామ్, అయోధ్యవాసి రామ్.
मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
రామచంద్ర కృపాలు భజ మన భవ భయ దారుణం కంచలోచన కంజ కంజ
సామగానలోలన చకనయ్యర సామగానలోలన చక్కనయ్యరా రామదాసులేలిన భద్రాచలేశ రామభద్ర.
జై శ్రీరామ్.
జయ జయ హారతి రామ తుమారే, ప్రాణనాథ రఘునాథ మురారే, జయ జయ హారతి రామ తుమారే.
వీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగ్. చూసారు కదా, అంగరంగ వైభవంగా జరిగిన అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ ఈవెంట్ ఎంత చక్కగా మా కమ్యూనిటీలో సెలబ్రేట్ చేసుకున్నారు. ఎప్పుడో రామదాస్ గారు అంతా రామమయం అని అన్నారు, అది నిజంగా కూడా చూసాం అన్నమాట. ఆ రోజు చరిత్రలోనే మిగిలిపోయే ఈ అపురూపమైన ఘట్టాన్ని మనందరం చూసే అవకాశం ఇచ్చిన శ్రీరాముడికి శతకోటి ప్రణామములు తెలుపుకుందాం. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.